నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 768వ వినిపించే కథ VK 768, Shri Tulasi Balakrishna గారి కథ ఊహా చిత్రం. రచయిత శ్రీ తులసి బాలకృష్ణ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు విశ్రాంత బ్యాంకు మేనేజరు. 450కి పైగా కథలు, 3 సీరియల్ నవలలు, 5 డైరెక్ట్ నవలలు, 45 నాటికలు, 3 నాటకాలు వారి కళ నుండి జాలువారాయి. వారు నటులు, రచయిత, దర్శకులు, గుణ నిర్ణేతగా నాటకాలలో 45 ఏళ్ల అనుభవం గలవారు. నాటకాలలోనూ సీరియళ్లలోనూ నటించిన అనుభవం ఉంది. 4.5 దశాబ్దాలుగా అన్ని పెద్ద పత్రికలలోనూ అనేక పర్యాయాలు వివిధ రసాల కథలకు బహుమతులు పొందారు. నాటక పోటీలలోనూ రచన, నటన, దర్శకత్వం అంశాలలో నంది, గరుడ పురస్కారాలతో పాటు పలుమార్లు అవార్డులు అందుకున్నారు. తులసి దళాలు, గిలిగింతలు కథా సంకలనాలు వెలువరించారు. అనేక సన్మానాలు, కొన్ని బిరుదులు వారు పొందారు. హాస్యమన్నా స్నేహమన్నా ప్రాణమంటారు శ్రీ తులసి బాలకృష్ణ గారు. వారి కథ ఊహా చిత్రం ఇప్పుడు విందాం. ఈ మధ్య సుబ్రహ్మణ్యాన్ని పట్టుకున్న పొదుపు పిచ్చి ప్రమాద సూచికను దాటే స్థాయికి చేరుకుంది. గతంలో రోజుకోసారే తొడిగే బట్టల్ని ఇప్పుడు 4 రోజులు తొడుగుతున్నాడు. పువ్వు రేకంత పల్చగా సబ్బు బిళ్ళ అరిగిపోయినా ఇంకా దాన్నే వాడుతున్నాడు. గతంలో పౌడర్ని అరంగుళం మందాన్న మొహానికి పులుముకుని ఒళ్ళంతా జల్లుకుని జంగమదేవరలా తయారయ్యే అలవాటున్నవాడైనా ఇప్పుడు అసలు పౌడరే పూర్తిగా మానేశాడు. గతంలో 3 రోజులకే విసిరిపారేసే యూజ్ అండ్ త్రో షేవింగ్ రేజర్ని ఇప్పుడు 3 నెలలు వాడుతున్నాడు. షేవింగ్ కూడా వారానికి ఒక్కసారే. ఈరోజు అలా వారం రోజులు పెరిగిన గెడ్డాన్ని చిత్రిక పట్టడం ప్రారంభించిన సుబ్రహ్మణ్యం, నా అన్నోయ్ వీడెవడో చూడు, వీడి మొహం కూడా అచ్చం నీ మొహంలాగే ఉంది అంటూ రెచ్చిపోయిన పిచ్చి ఆనందంతో చేతిలో న్యూస్ పేపర్తో పరిగెత్తుకు వస్తున్న చిన్న కూతురు బుజ్జి కేక విని చటుక్కున తల ఆమె వైపు తిప్పాడు. ఇదిగో చూడు అంటూ తండ్రి మొహం మీదకు పేపర్ని చాపింది ఆ బాలికారత్నం. ఏంటమ్మా బుజ్జి, ఎవరి ఫోటో అది అంటూ తన మొహంలా ఉంది అంటే ఏ ఇంగ్లీష్ సినిమా హీరోదా అయి ఉంటుంది అనుకుంటూ పేపర్ అందుకుని అందులో ఆ పిల్ల తన చూపుడు వేలుతో చూపిస్తున్న ఫోటోను చూస్తూ దాని కింద ఉన్న లైన్లను చదివి అదిరిపడ్డాడు సుబ్రహ్మణ్యం. అది వరస హత్యా నేరాలు చేస్తూ పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్న ఓ సైకో ఊహాచిత్రం. పోలీసులు గీయించినది. సైకో సమాచారం ఇవ్వగలిగిన వారికి 50,000 బహుమానం అని ఆ చిత్రం కింద రాసి ఉంది. ఓ నిమిషం పాటు హై వోల్టేజీ ప్లగ్గులో వేలిపెట్టిన వాడిలాగా ఆపాదమస్తకం వణికిపోయాడు ఆ మానవుడు. ఆ సైకో మొహం ముమ్మూర్తులా తన మొహంలాగే ఉంది. తనని వినోదపరచటానికి తన ప్రియతమ పితాశ్రీ నటిస్తున్నాడు అన్నట్లుగా అర్థం చేసుకున్న బుజ్జి కిసకిస నవ్వి, అమ్మాయ్ త్వరగా రావాలి, నాన్న బొమ్మ పేపర్లో పడింది, నాన్న భలే యాక్ట్ చేస్తున్నాడు అని కేక పెట్టింది తల్లి కోసం. సుబ్రహ్మణ్యం సహధర్మచారిణి వర్ధనం వంటింట్లో నుంచి ఆనందంతో కూడిన కంగారుతో సమాన దూరాల్లో పడుతున్న నాలుగంటే నాలుగు గెంతుల్లో వాళ్ళ దగ్గర ప్రత్యక్షమై చౌరస్తాలో శిలా విగ్రహంలా బిగుసుకుపోయి ఉన్న పతిదేవుడి చేతుల్లోంచి పేపర్ని లాక్కుని చూస్తూ 2 సెంటీమీటర్లు ఎడంగా ఉన్న పళ్ల సందలోంచి వింత ధ్వనులతో లోనుండి తన్నుకొస్తున్న నవ్వుని పెదవుల చాటును ఆపుకోవడానికి విఫల ప్రయత్నం చేసి ఓ అరడజను ఎలకలు ఒక్కసారే కోరస్గా ఏదో వాటి భాషలోని గీతాన్ని ఆలపిస్తున్నట్టుగా నవ్వింది. నవ్వి నవ్వి ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ అంది కదా, అచ్చం ముమ్మూర్తులా మీలాగే ఉన్నాడండి వీడి దుంపతగా అని. పిడచ కట్టుకుపోయాడు సుబ్రహ్మణ్యం. మెదడు డీప్ ఫ్రీజర్లో పెట్టినట్టయిపోయింది. ఏదో ఎన్నడూ ఎరగని కొత్త భయం ఆవహిస్తోంది. ఊళ్ళో జనం ఆ చిత్రం చూసి ఆ సైకో తనే అని నిర్ధారణ చేసుకుని ఆ బహుమతి కోసం తనని బాబోయ్! అన్యమనస్కంగానే బాత్రూంలో దూరాడు సుబ్రహ్మణ్యం. వళ్ళు తెలియని పరిస్థితుల్లో షవర్ కింద అలా నాంతూనే ఉన్నాడు. వరస మానభంగాలు చేస్తూ పోలీసులకు చిక్కకుండా ఉన్న ఆ గాడిద గోడు అచ్చం తనలాగే ఉండటం ఏమిటి? లేక తను ఆ గాడిదలాగే ఉండటం ఏమిటి? తనకి పరువు ఉంది, పరపతి ఉంది, ఉద్యోగం ఉంది, సద్యోగం ఉంది, ఆలి ఉంది, ఆస్తి ఉంది, అడ్రస్ ఉంది, ఆధార్ కార్డు ఉంది. అలాంటి తనతో ఆ పరువు, భయం, మంచి చెడ్డ లేని వెధవకి పోలిక. అయినా అంత తన పోలికలే చచ్చిన ఆ దిక్కుమాలిన వెధవ మన రాష్ట్రంలోనే చావడం ఎందుకు? వాడి ఘనకార్యాలకి ఇతర రాష్ట్రాల్లో విదేశాల్లో పనికిరావా? లేక కేవలం తన కోసమే దాపురించిన యములాడావాడు?
బయటకు వచ్చి ఒళ్ళు తడి ఆరకుండానే అన్యమనస్కంగానే ప్యాంటు షర్టు తగిలించుకున్నాడు. అద్దంలో తన మొహం చూసుకోవడానికి ఎందుకో భయం వేసి శూన్యంలోకి చూస్తూ దువ్వెనతో తల మీద అడ్డదిడ్డంగా గీసేసుకుని భార్యకి తన మొహాన్ని చూపించడానికి కూడా సాహసించలేక, ఏమోయ్ ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉంది, భోజనాలు ఆఫీసు ఖర్చులోనే మాకు కూడా అనేసి ఆవిడ రియాక్షన్ కోసం వెయిట్ చేయకుండా ఆదరా బాదరా బయటకు పరిగెత్తేశాడు. సుబ్రహ్మణ్యం స్కూటరు ముందుకు సాగుతోంది. దాని నడక వంకర్లు తిరుగుతోందని, దానికి కారణం తన మనస్సు కుదురుగా లేకపోవటమేనని గ్రహించాడు. కానీ మనస్సుని స్కూటర్ని కూడా కంట్రోల్లోకి ఓ పట్టాన తెచ్చుకోలేకపోతున్నాడు. తన మొహం జనానికి కనబడకుండా వీలైనంత వరకు బాగా క్రిందకు దించేసుకుని నడుపుతూ ఉన్నాడు బండిని. రోడ్డు మీద పేపర్లమ్మే బడ్డీల దగ్గర నిలబడ్డ వాళ్ళంతా తన వైపు, పేపర్లోని ఆ రేపిస్ట్ గాడిద ఫోటో వైపు మార్చి మార్చి చూస్తున్నట్టు, తనని పట్టుకుని బహుమతి కొట్టేయడానికి తన స్కూటర్ వెనకే గుంపులు గుంపులుగా పిక్క బలం కొద్దీ పరిగెత్తుకొస్తున్నట్టు భయం కలుగుతోంది. వేగం పెంచడానికి సాధ్యం కావడం లేదు. అలా సాగుతుండగా సుబ్రహ్మణ్యం జేబులో ఉన్న సెల్ మోగింది. జనం లేని చోట స్కూటర్ని ఆపి కాల్ అటెండ్ అవ్వడానికి ఎవరి నుంచా అని నెంబర్ చూశాడు. నెంబర్తో పాటు కాలర్ నామధేయము దృగ్గోచరమై చెమటలు పట్టాయి సుబ్రహ్మణ్యంకి. ఆ కాల్ సిబిఐలో పనిచేస్తున్న పరిచయస్తుడు రఘువీర్ దగ్గర నుంచి. ఆన్ చేసి హలో అన్నాడు గాని ధ్వని రాలేదు. తిరిగి ప్రయత్నపూర్వకంగా గొంతు పిగిల్చుకుని బలంగా హలో అన్నాడు. రేకు మీద మేకుతో గీసినట్టు వచ్చింది ధ్వని సప్తస్వరాలతో. వెంటనే అవతల నుంచి రఘువీర్ నవ్వు సాయంతో అన్నాడు కదా, అబ్బా ఏమిటండి బాబు అంత గట్టిగా ఏదో ఎవడో పాకెట్ కొట్టేసి పారిపోతుంటే దొంగ అని కేక పెట్టినట్టు అరిశారు. నేనండి రఘువీర్ని. సాయంత్రం మా పాప బర్త్డే పార్టీ ఏర్పాటు చేస్తున్నాం మా ఇంట్లో, మీరు ఫ్యామిలీతో తప్పక రావాలి అని. సిగ్గుపడ్డాడు సుబ్రహ్మణ్యం. సారీ రఘువీర్ గారు, ఇక్కడ రోడ్డు మీద రణగణధ్వనిగా ఉంది, మాటలు సరిగా వినిపించవని అని నవ్వి, తప్పక వస్తాం, thank you for your invitation అన్నాడు తేలికపడుతూ రుమాలతో చెమటని శుభ్రంగా తుడుచుకుని తడి రుమాల్ని మెడ మీద ఆరేసుకుని స్కూటర్ని ముందుకు పోనిచ్చాడు. స్కూటర్ గునుస్తూ ఆఫీసును చేరుతుండగా సుబ్రహ్మణ్యం గారు అన్న ఆర్తనాదాన్ని పోలిన పెద్ద కేక వినిపించి చూసుకోకుండా డ్రైనేజీ గోతులో పడబోయిన వాడు ఎవరిదో హెచ్చరిక విని ఆగినట్టు కీచుమంటూ సడన్ బ్రేక్ వేస్తూ కీచు ధ్వని స్కూటర్ దాన్ని గ్రహింతురుగాక ఆగాడు గాభరాగా. ప్రాణలింగం ప్రాణాలు తీసేంతగా అరిచిన అరుపు అతగ్గాడిది. వారం వారం భజనలో కలిసి రెచ్చిపోయి వీరావేశంతో భజన చేసే పరిచయ భక్తుడు భార్యా సమేతుడై పరిగెత్తుకొస్తూ, అయ్యయ్యో సారీ, కంగారు పెట్టాను, మీకేం కాలేదు కదా అన్నాడు.
తల అడ్డంగా ఆడించి చిరునవ్వుని మొహం మీద పులుముకుని, నన్నింత కంగారు పెట్టేయడానికి వైనమేది ఆది దంపతులారా అన్నట్టుగా చూశాడు వాళ్ల వైపు నీరసంగా. ఓ క్షణం ఆ దంపతులిద్దరూ సుబ్రహ్మణ్యం మొహంలోకి వింతగా చూశారు. ఉలిక్కిపడ్డ సుబ్రహ్మణ్యం తల రైలు రెక్కలా కిందకు వాలడం, చూపు ప్రాణలింగం చేతుల వైపు సాగడం జరిగింది. ఆ చేతుల్లో న్యూస్ పేపర్ ఉంది. ప్రాణలింగం తన మొహంలోకి కన్నార్పకుండా చూస్తూ ఏదో చెప్పటానికి తటపటాయించటం, అతగాడి సహధర్మచారిని గుడ్లు చికిలించి చూస్తూ అనుమానాన్ని అభినయించటం సుబ్రహ్మణ్యం గుండెల్లో గుబులు రగిలించాయి. అయిపోయింది. పేపర్లో చూసిన చిత్రంతో పోల్చి చూసుకోవడానికే వీళ్ళు నన్ను ఆపింది. ఇప్పుడు వీళ్ళు అర్జెంటుగా ఆటోలో పోలీస్ స్టేషన్కు పోయి అని అతగాడు భయపడుతుండగా, ఏం లేదు, ఈసారి భజనలకి మా ఆఫీసు నుంచి ఓ మంచి గాయకుడిని నాతో పాటు తీసుకొస్తున్నాను, ఆ విషయం మీకు చెప్తే మీరు సంతోషిస్తారని ఆపాను అంతే తేలిగ్గా అనేసి భార్యా సమేతుడే నిష్క్రమించాడు ప్రాణలింగం. అతగాడి భార్య వెళ్తూ వెళ్తూ కూడా వింత చూపులు వెనక్కి చూస్తూనే ఉంది. ఎందుకో ఆమె నవ్వుని కంట్రోల్ చేసుకుంటున్నట్లుగా కూడా అనుమానం కలిగింది సుబ్రహ్మణ్యానికి. ఆఫీసుకు చేరాడు. అటెండెన్స్లో సైన్ చేయడానికి మేనేజర్ రూంలోకి అడుగు పెట్టాడు. కరెంటు లేదు, కానీ మేనేజర్ ఉన్నాడు కుర్చీలో వెనక్కి వాలి ఊగుతూ. కటిక చీకటిగా ఉన్న ఆ గదిలో ఆయన గారలా వెనక్కి వాలి ఊగుతుంటే జడుచుకున్నాడు సుబ్రహ్మణ్యం. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు గబుక్కున. హెడ్ మాస్టర్ని చూసి భయంతో నోట్లో నాంతున్న బిళ్ళ ఉమ్మేసిన ఎలిమెంటరీ స్కూల్ స్టూడెంట్ కుర్రాడిలా. అని హుంకరింపు టైపులో జ్వరంతో ఉన్న సింహం మూలుగు లాంటి ధ్వని వచ్చింది మేనేజర్ గొంతులోంచి. సుబ్రహ్మణ్యం మళ్ళీ జడుచుకున్నాడు. వీడు కూడా పేపర్లో ఆ చిత్రం చూస్తుంటాడు, అనుమానంతోనే ఇలా మూలుగుతున్నాడు అనుకుంటూ సంతకం బరికి వెనుతిరిగాడు. సడన్గా కరెంటు వచ్చి భళ్ళున వెలుతురొచ్చింది. సుబ్రహ్మణ్యం అన్నాడు మేనేజర్ బేస్ వాయిస్లో గంభీరంగా వెనుతిరుగుతూ. సార్ అన్నాడు సుబ్రహ్మణ్యం తొట్టుబాటుతో. ఈరోజు ఇన్స్పెక్టర్లు దిగబడుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చిందయ్యా, నువ్వే వాళ్లతో జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అంటూ సుబ్రహ్మణ్యం మొహంలోకి చూస్తుండిపోయిన మేనేజర్ ముందు ఏదో అనబోయి ఆ ప్రయత్నం విరమించుకుని చిరాగ్గా మొహం పెట్టి, వెళ్ళు, ఫైల్స్ అన్నీ రెడీ పెట్టు అన్నాడు. సుబ్రహ్మణ్యం దృష్టి మేనేజర్ ముందు టేబుల్ మీద తెరుచుకున్న న్యూస్ పేపర్ మీద పడింది.
అమ్మా, ఇన్స్పెక్షను లేదు, ఏమీ లేదు. అనుమానంతోనే వీడు ముందు గుర్రుమన్నాడు. లైట్ రాగానే పేపర్లోని ఆ చిత్రంతో టాలీ చేసి కన్ఫర్మ్ చేసుకోవడానికే నన్ను అబౌట్ టర్న్ చేయించాడు అని అర్థం చేసుకుంటున్న సుబ్రహ్మణ్యానికి గుండెల్లో సన్నగా చలి మొదలయ్యింది. తలంచుకుని నూనె పడ్డ గచ్చు మీద నడుస్తున్నట్టు జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ తన సీటు దగ్గరకు నడిచాడు. మరో పావుగంటకి నిజంగానే ఇన్స్పెక్షన్ పార్టీ వచ్చింది. ఆశ్చర్యపోయాడు సుబ్రహ్మణ్యం. భార్య దగ్గర తను ఏదో వంకగా అనడం ఏమిటి, ఏదో వంకన తన ముఖారవిందం పరికించడానికి మేనేజర్ కూడా అదే అనడం ఏమిటి, ఇప్పుడు వీళ్ళు నిజంగానే ఊడి పడటం ఏమిటి? వచ్చిన ఇన్స్పెక్టర్లు ఇద్దరిలోనూ ఒకడు సామాన్యంగానే ఉన్నాడు, కానీ మరొకడు మాత్రం మీసాలు తగిలించిన ఆఫ్రికన్ ఉరంగుటాన్లా ఉన్నాడు. నిజంగా వీళ్ళు మన హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్లేనా లేక స్పెషల్ పోలీస్ పార్టీయా అనిపించింది సుబ్రహ్మణ్యానికి. వాళ్ళకి సెపరేట్గా ఓ పక్క కుర్చీలు టేబులు వేసి కావలసిన రికార్డ్స్ అన్నీ చూపించడానికి సుబ్రహ్మణ్యానికి పురమాయించాడు మేనేజర్. తన మొహంలోకి వాళ్ళు కూడా వింతగా చూస్తుండడంతో వీలైనంతగా తలదించుకుని వాళ్ళు మరీ పరికించి చూసే అవకాశం లేకుండా జాగ్రత్తలు తీసుకోసాగాడు సుబ్రహ్మణ్యం. కానీ అనుమానం భయం వదలక వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబులివ్వడంలో తడబడసాగాడు. ఇద్దరు ముగ్గురు కొలీగ్స్ కూడా అటు వచ్చినప్పుడు తన వైపు వింతగా చూడడం సుబ్రహ్మణ్యం గమనించాడు. లంచ్ టైం అయింది. టిఫిన్లు వచ్చాయి. ప్యూన్ టిఫిన్స్ ప్లేట్స్లో పెట్టాడు. ఆ తర్వాత న్యూస్ పేపర్స్ తెచ్చి టాను ముందు పెట్టాడు. రైలు చక్రాల జాయింట్ రాడ్లు కదులుతున్నట్లుగా దవడల్ని ఆడిస్తూ టిఫిన్ నములుతూ పేపర్ తెరిచి న్యూస్తో పాటు ఆ చిత్రం చూస్తూ కిందున్న మ్యాటర్ చదువుతున్నాడు అతగాడు. సుబ్రహ్మణ్యంకి పొద్దున్న కూడా ఏమీ తినని కారణంగా లోపల నకనకలాడుతున్న ఒరంగుటాన్ అనుమానపు చూపులు తన మొహానికి ఆ పేపర్లోని చిత్రానికి మధ్య ఏ క్షణంలో ఆసిలేట్ కావటం ప్రారంభిస్తాయోనన్న భయంతో పోలీసు వ్యానులోకి బలవంతంగా ఎక్కిస్తుంటే మొరాయించే ఆందోళనకారుడిలా టిఫిన్ గొంతు జారనని పేచీ పెడుతోంది. Mister Subrahmanyam, are you all right అని అడిగాడు రెండో ఇన్స్పెక్టర్. సుబ్రహ్మణ్యం తడబడుతూ all right sir, all right, perfect అన్నాడు తడబడుతూ. ఏమో నాకెందుకో మీరు ఏదో ఇబ్బందిలో ఆబ్సెంట్ మైండెడ్గా. Yes yes, I also observed అన్నాడు ఒరంగుటాన్ పేపర్ మించి దృష్టిని సుబ్రహ్మణ్యం వైపు తిప్పుతూ భ్రుకుటి ముడిచి చూస్తూ.
చెమటలు పట్టేశాయి సుబ్రహ్మణ్యానికి. నో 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 సార్ అన్నాడు గాభరాగా. No, I don't believe, something is there. కాసేపు పని గురించి మర్చిపోయి పేపర్ చదువుకోండి అంటూ తన ముందున్న పేపర్ని సుబ్రహ్మణ్యం వైపు జరిపాడు ఒరంగుటాన్. పూర్తిగా నీరు కారిపోయాడు సుబ్రహ్మణ్యం. తన ఫీలింగ్స్ గమనించటానికే అతను అలా చేశాడు అనిపించింది. మేమింకా 2 రోజులుంటాం, ఏం కంగారు లేదు. మీ ఒంట్లో బాగులేదని తెలుస్తోంది, మీరు ఇంటికి వెళ్ళిపోండి, రెస్ట్ తీసుకోండి అన్నాడు రెండో ఇన్స్పెక్టర్. పర్వాలేదు సార్ అంటూ సుబ్రహ్మణ్యం ఏదో చెప్పబోయాడు. కానీ మీ మేనేజర్కి మేం చెప్తాం, మరేం పర్వాలేదు, మీరు వెళ్ళండి అంతే అన్నాడు ఒరంగుటాన్ నిక్కచ్చిగా. ఇంటికి బయలుదేరిన సుబ్రహ్మణ్యం గుండెలు దడదడలాడుతున్నాయి. పంపించినట్టే పంపించి ఆ తర్వాత వీళ్ళు పోలీసులకు ఫోన్ చేశారేమో, మారువేషాల్లో పోలీసులు తనని వెంబడిస్తున్నారేమో, లేక ఇంటికి చేరగానే సంకెళ్లతో ఎదురొచ్చి స్వాగతం చెప్తారేమో, అనేక భయాలు. ఎలాగైతేనే ఇంటికి చేరాడు సుబ్రహ్మణ్యం. ఒంటిపూట బళ్ళు కావడంతో కూతురు బుజ్జి ఇంటికొచ్చేసి ఉంది. గుమ్మంలోనే నుంచుని ఉంది. తన వైపు కొత్తగా చూస్తోంది. ఓ వెర్రి నవ్వు ఆమె దిక్కుపడేసి లోపలికి నడిచాడు సుబ్రహ్మణ్యం. నాన్నా, నాన్నోయ్ అంటూ మళ్ళీ న్యూస్ పేపర్తో పరిగెట్టుకొస్తోంది ఆ పిల్ల. ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు సుబ్రహ్మణ్యం. కొంపదీసి ఆ పిల్ల స్కూల్లో వాళ్ళెవరైనా ఇది మీ నాన్నే కదూ అని పేపర్ చూపిస్తూ అడిగారేమో అన్న అనుమానంతో కూడిన భయంతో ఆ పిల్ల కనుగుడ్లు బండి చక్రాల్లా తిప్పుతూ అంది, నాన్న, ఈరోజు ఈ ఫోటోలో వాడికి నీకు ఒక్కటే తేడా. వీడికి గడ్డం ఉంది, నీకు ఒక పక్కే గడ్డం ఉంది, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని. అర్థం కాలేదు సుబ్రహ్మణ్యానికి. యథాలాపంగా మొహాన్ని అద్దం వైపు తిప్పి తిప్పి చూస్తూ తెల్లబోయాడు. ఓ చెంప గడ్డం గీసుకోలేత్తను. హార్నీ, ఇదా సంగతి. పొద్దున్న తను గడ్డం గీసుకుంటూ పేపర్లో కూతురు చూపించిన ఊహాచిత్రం చూసి అది తన మొహాన్నే పోలి ఉండడంతో భయపడి మతిచెడి ఒక పక్కే సగం గీసుకున్న వారం రోజులు మాసిన గడ్డంతోనే వీధిలోకి ఆఫీస్కి. అవ్వా, అందుక అందరూ తన దిక్కు అలా వింతగా ఎగతాళిగా ఆశ్చర్యంగా చూసింది. తను ఆ హంతకుడు ఒక్కరేనేమో అన్న అనుమానంతో కాదన్నమాట.
సుబ్రహ్మణ్యం మనసు దూదె పింజలా తేలికైపోయింది. లోపల ఆనందం పేట్రేగింది. వెర్రి ఆనందంతో హుర్రే అంటూ ఓ పెద్ద కేక పెట్టి ఒళ్ళంతా కుదుపుతూ డాన్స్ ప్రారంభించాడు. తండ్రిని చూసి తను రెచ్చిపోయి కేకలు పెడుతూ ఎగరసాగింది బుజ్జి. ఏం జరిగిందో నని కంగారులా పరిగెత్తుకొచ్చిన సుబ్రహ్మణ్యం అర్ధాంగి వర్ధనం తెల్లబోయి అలా చూస్తుండిపోయింది. 768వ వినిపించే కథ శ్రీ తులసి బాలకృష్ణ గారి కథ ఊహా చిత్రం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.